సన్ఫ్లవర్ గోస, రైతు గోస పట్టదా, కొనుగోలు కేంద్రం లేక దళారులు దోపిడీ, మద్దతు ధర ఏమైందని చెప్పేసి హరీష్ రావు లేఖ రాస్తే revanth reddy ఇష్యూని డైవర్షన్ చేయడం కోసం హరీష్ రావును ఉద్దేశించి సీఎం revanth reddy సంచలన వ్యాఖ్యలట. ఎస్ఎల్బిఎస్సి టన్నెల్ జరిగినప్పుడు హరీష్ రావు దుబాయ్లో ఉన్నాడట. ఇంత సిగ్గు లేకుండా నేను ఇంతకుముందే చెప్పిన పట్ట పగలు పైసల కట్టలతో దొరికిన ఓటు నోటు దొంగ పచ్చి అబద్ధాలు ఆడడానికి ఎటువంటి సంకోచము, సిగ్గు, శరం ఉండదు. అందుకే revanth reddy డైవర్షన్ కోసం యుగ్గి స్టేట్మెంట్ ఇచ్చిండు. వాస్తవంగా ఏం జరిగింది? కొత్త ప్రభాకరు, హరీష్ రావు సిద్దిపేట ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ రెండు పేర్లు చెప్తే హరీష్ రావు ఎక్కడుంటే కొత్త ప్రభాకర్ అక్కడ ఉంటాడు. తన సహచర ఎమ్మెల్యే, అంతకుముందు ఎంపీ మిత్రుడైనటువంటి ప్రభాకర్ బిడ్డ పెళ్లికి పోతే విందులు వినోదాలు అని చెప్పేసి డ్రామాలు ఆడాను చెప్పినా కదా. పట్ట పగలు అబద్ధాలు ఆడడానికి revanth reddy సిగ్గుపడాడు. వాస్తవంగా revanth reddy గురించి ఒక విషయం చెప్తా. revanth reddy అబద్ధం రెండు వేరు వేరు కాదు. అబద్ధం ఎక్కడుంటే revanth reddy అక్కడ ఉంటాడు, revanth reddy ఎక్కడ ఉంటే అబద్ధం అక్కడ ఉంటుంది. ఈ రెండు వేరు వేరు కావు. ఎంతగా revanth రెడ్డిలో అబద్ధం లీనమైందంటే revanth reddy రక్తంలోకి మొత్తం అణువణువున కలిసిపోయిందట. ఒకవేళ కనుక revanth reddy అబద్ధం చెప్పకుండా నిజం చెప్తే పగిలిపోయి చచ్చిపోతాడేమోనంత స్థాయికి revanth reddy అబద్ధాలతో బతికేస్తుండు. వాస్తవంగా revanth రెడ్డికి ఇంకో శాపం కూడా ఉంది. ఏందో తెలుసా మిత్రులారా ఆ శాపం? పట్టపగలు పైసల కట్టలతోటి దొరికిండు కదా, మీకు తెలుసు కదా, పట్టపగలు పైసల కట్టలతోటి దొరికిండు. పోలీసులు తీసుకుపోయి జైలు వేసిర్రు. ఈ దొంగతనం చేయించింది ఎవరు? చంద్రబాబు నాయుడు. అదే నిన్న కేటీఆర్ అన్నాడు కదా, బ్యాగులు మోయించింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడుకి భయం అయింది, అరే revanth reddy పట్టపగలు దొరికిండు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, జైల్లో పోతుండు, మరి నా పేరడి చెప్ప ఇట్లా అని చెప్పేసి ఉన్నట్టుండే ఆయన హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి పారిపోయిండు చంద్రబాబు నాయుడు. పారిపోయినాక అక్కడ ఆయనకు భయం అవుతుంది, ఎప్పుడైనా నా పేరు చెప్తాడేమో, ఎప్పుడైనా నా పేరు చెప్తాడేమో అని. ఆల్రెడీ తెలంగాణ ప్రజలకు, దేశానికి తెలుసు బ్రీఫ్డ్ మీ అని మీకు తెలుసు కదా, టీవీలలో చూసిరు కదా. ఎప్పుడైనా నా పేరు చెప్తాడేమన్న భయంతో రేవంత్ రెడ్డిని పిలిచి ఆయనకు శాపం పెట్టిండట. జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు నిజం చెప్పొద్దు, మొత్తం అబద్ధాలతోటి బతుకు, అబద్ధాలే చెప్పు, అబద్ధాల మీదనే అందలం ఎక్కువ అని చెప్పేసి రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు శాపం పెట్టిండట. ఆ శాపంతో ఇట్లా revanth reddy డైవర్షన్లు చేస్తూ అబద్ధాలు ఆడుతూ, అబద్ధాలు ఆడుతుంటే మామూలు అబద్ధాలు కాదు. ఎస్ఎల్బిసి 22 కిలోమీటర్లు అయితే 32 అంటూ కేసీఆర్ హయాంలో తవ్వింది. అది ఏం యాదికుండదని అంటే అబద్ధాలు చెప్పడానికి, మోసం చేయడానికి ఈయన కనీసం సిగ్గు శరం కూడా ఉండదు. పట్టపగల అబద్ధాలు ఆడుతుంటాడు. కనీసం ముఖ్యమంత్రి అయిన సోయి ఉండదు.
కనీసం ముఖ్యమంత్రి అయిన షో ఉండదు, ఇంటే నవ్వుకుంటారన్న ఇజ్జత్ ఉండదు. అయినా కూడా ఆయన అబద్ధాలు ఆడుతుంటాడు. అబద్ధాల మీద పుట్టి, అబద్ధాల మీద పెరిగి, అబద్ధాలతో ఆయన రక్తాన్ని నింపుకొని అబద్ధాలతో బతికేస్తున్నారు. Revanth రెడ్డికి హరీష్ రావు ఇట్లా కౌంటర్ వేయడం నాకైతే నచ్చలే. ఇక ఓటు నోటు దొంగకి హరీష్ రావు కౌంటర్ వేయడం ఏంది? ఇగో ఇది ఒకసారి చూడండి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై హరీష్ రావు పోతే revanth reddy గజ గజ వణికి గేట్లు పెట్టుకున్నారు, పోలీసులను అడ్డం పెట్టుకున్నారు. అదే బీజేపీలు పోతే ఉచ్చ పోసుకుంటే వాళ్ళ గేట్లు వదిలిపెట్టి ఎక్కడ కిషన్ రెడ్డికి చెప్తా, ఎక్కడ నరేంద్ర మోదీకి చెప్తారో అని చెప్పేసి వణుకుతురు.